ఏ ఊరు నుంచి వస్తున్నారండి మీరు?
మేము శ్రీకాకుళం డిస్టిక్ పలాస మండలం వజ్రపుకొత్తూరు మండలం సుంకర జగన్నాథపురం గ్రామం సార్.
ఈవిడ ఎవరండి? ఏమవుతారండి మీకు?
కొడుకు
మీ బాబు ఎలా చనిపోయారమ్మా?
ఎలక్షన్ గురించి వచ్చారు. చిన్నప్పుడు వాళ్ళ నాన్న చనిపోయారు. ఎలక్షన్కి వచ్చారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాను అనేసి ట్రైన్ మీద నుంచి పడిపోయారు.
అంటే అవుట్ ఆఫ్ లో వర్క్ చేయడానికి వాళ్ళ స్కూల్కి వెళ్ళారు. ఎలక్షన్ కోసం pawan kalyan గారి అభిమానంతో ఎలక్షన్కి వచ్చారు. ఎలక్షన్కి వచ్చి ఒక 2 మంత్స్ ఊర్లో ఉండి మళ్ళీ తిరిగి ప్రయాణం వెళ్తుంటే హైదరాబాద్లో చర్లపల్లి దగ్గర మౌలాలి స్టేషన్ దగ్గర భోజనానికి దిగి వాటర్ బాటిల్ కొనుక్కొని ట్రైన్ ఎక్కే సమయంలో కాలు స్లిప్ అయ్యి జారి పడిపోయారు అనమాట. ఆ సమయంలో ఆయన
ఇన్సూరెన్స్ చేశారని చెప్పి మీకు ఎలా తెలిసిందండి?
ఇన్సిడెంట్ చేయించింది మేమే సార్.
మీరే చేయించారు. అయిన తర్వాత కూడా మీరే ఫాలోఅప్ చేశారండి ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత?
నేను ఆ గ్రామానికి జనసేన వార్డు మెంబర్ సార్. జనసేన మా గ్రామంలో నేను లీడ్ చేస్తుంటాను. మా గ్రామంలో మా అక్క అవుతుంది, నాకు మేనల్లుడు అవుతాడు ఆ అబ్బాయి.
మా తమ్ముడే అన్ని చూసుకొని,
జరిగిన వెంటనే ఇన్సూరెన్స్ ఆఫీస్కి కాల్ చేసి మొత్తం క్లెయిమ్ చేసి వాళ్ళ డాక్యుమెంట్ అన్ని అడిగితే అన్ని డాక్యుమెంట్స్ కూడా తీసుకొచ్చి ఇవ్వడం, తర్వాత ఏవైనా కావాలనుకుంటే మళ్ళీ వాట్సాప్ చేయడం, మెయిల్ చేయడం అన్ని చేసాం సార్.
అన్ని మా తమ్ముడే చూసుకున్నాడు.
అంటే పోయిన మీ అబ్బాయి ఎలా అయితే తిరిగి రారు, కానీ మీకు ఇచ్చే 5 లక్షలు మీ కుటుంబానికి ఎంతో కొంత ఆసరా అయితే అవుతుంది కదమ్మా, ఎలా అనిపిస్తుంది మీకు?
ఈ టైంలో మాట్లాడలేదు సార్, ఎందుకంటే కన్న కొడుకు పోయిన బాధ ఉంటుంది. చిన్న కొడుకు సమయంలోనే భర్తను కోల్పోయింది. చేతికి కొడుకు ఆదరణ వచ్చే టైంలో కొడుకు పోయాడు. ఆ సమయంలో ఆడికి మాటలనే రావు. నాకే మాటలు రావట్లేదు, ఆవిడ ఎలా మాట్లాడుతుంది.
మీ పేరమ్మా?
బత్తుల అనంతలక్ష్మి,
ఏ ఊరు నుంచి వస్తున్నారమ్మా?
గోకులపాడు, అనకాపల్లి జిల్లా.
ఇప్పుడు అనకాపల్లి. ఎవరమ్మా ఇంతకి ప్రమాదంలో ఎలా చనిపోయారు?
మా ఆయన గారు చనిపోయారు యాక్సిడెంట్ వల్ల.
ఎన్నాళ్ళు అవుతుందమ్మా?
1 ఇయర్ అవుతుంది, సంవత్సరం అవుతుంది.
సంవత్సరం. ఈ ప్రమాద బీమా గురించి ఆయన మీకు ముందే చెప్పున్నారా లేదంటే?
ఎందుకంటే మా వాళ్ళు ద్వారాగా కట్టారండి. కట్టడం వల్ల ఆయన హఠాత్తుగా ఇలా చనిపోయారు. చనిపోవడం వల్ల pawan kalyan గారు దయ వల్ల మాకు ఈ బీమా రావడంతో పిల్లలు మేము బతుకుదామని అనుకుంటున్నాం.
అంటే పోయిన వ్యక్తి ఎలాగో తిరిగి రాలేరు, కానీ ఈ 5 లక్షల రూపాయలు అనేది మీ కుటుంబానికి ఎంతో కొంత ఆసరాగా అనిపిస్తుంది. అంటే ఈ కార్యక్రమం చేపట్టిన ఈ pawan kalyan గారు ఇది ఎలా అనిపిస్తుంది?
దానికి తీర్చుకోలేని రుణం అండి మాకు. తన హఠాత్తుగా చనిపోవడం వల్ల పిల్లలు చిన్నపిల్లలు, నేను ఎక్కడికి వెళ్ళి పని చేసేదాన్ని కాదు. ఈ బీమా మా వాళ్ళ ద్వారా కట్టడం వల్ల నాకు ఇది ఉపయోగపడుతుంది కాబట్టి నా పిల్లలు నేను బతుకుతామని అనుకుంటున్నాను.
మీరు ఏ నియోజకవర్గం?
నేనే వాలంటీర్.
మీరే ఇవన్నీ చేయించారండి ఈ ఇన్సూరెన్స్ అలాంటివి?
అవును అవును అవును.
ఇలాంటి కార్యక్రమం చేపట్టడం మిగతా రాజకీయ పార్టీల్లో నాకు తెలిసి జనసేన మొదలుపెట్టిన తర్వాత మిగతా పార్టీలు ఇంకా కొంచెం యాక్టివ్గా చేయగలిగాయి. కానీ Janasena party నుంచి ఇలా అంటే ఆ కుటుంబానికి పెద్ద దిక్కు లేరు, ఇలా ఒక 5 లక్షల రూపాయలు అనేది ఆ కుటుంబానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఎలా అనిపిస్తుంది అండి మీకు ఇవన్నీ?
బేసిక్గా ముందుగా అండి, ఈ చనిపోయిన ఆయన కూడా మాకు బ్రదర్ అండి. అతను కష్టం మీద బతికే ఆయన ఏంటంటే ఒక వ్యాన్ డ్రైవర్గా చేసి ఆయన చేసుకున్నాడు. ఆయన అనుకోని సంఘటన వల్ల ఆయన యాక్సిడెంట్ వల్ల చనిపోయారు. సో ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత ఫ్యామిలీ మొత్తం అంతా కొంచెం ఇబ్బందిలో పడినట్టు. సో ఈ పాలసీ ద్వారా ఈ డబ్బులు వాళ్ళ ఫ్యామిలీకి చాలా వరకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. పిల్లలు కూడా ఒక ఏజ్కి వచ్చి ఉన్నారు, అందులో ఒక ఆడపిల్ల కూడా ఉంది. వాళ్ళ చదువులకు కానీ వాళ్ళ పెళ్ళిళ్ళకి కానీ ఎంతో కొంత ఉపయోగపడుతుందని మేము చాలా ఆనందపడుతున్నాం.
పేరండి?
నా పేరు చిక్కం భీముడు, అమలాపురం నియోజకవర్గం.
ఏ ఊరు నుంచి వస్తున్నారు? అది ఇప్పుడు ఈ అరిగెల బాలాజీ గారు అన్న వ్యక్తికి ఇన్సూరెన్స్ డబ్బులు ఇవ్వడం జరిగింది కదండి, ఎలా చనిపోయారండి?
దానికి పాము కరిచి చనిపోయారండి. పాము రక్తపింజర పాము కరిచి చనిపోయారండి.
ఇన్సూరెన్స్ అది ఎలా చేయించారండి? ఎవరు చేయించారండి?
ఇన్సూరెన్స్ మా సనవెల్లి గ్రామం నుంచి వాలంటీర్ గారు వీళ్ళని ప్రతి సంవత్సరం చేసుకుంటున్నారండి. పార్టీ ఆవిర్భావం నుంచి క్రియాశీలక సభ్యత్వం ఎప్పటి నుంచి పెట్టారో pawan kalyan అప్పటి నుంచి ఇలా క్రియాశీలక సభ్యత్వం చేయించుకుంటున్నారండి. ఇలా ప్రమాదవశాత్తు వీళ్ళ నాన్నగారు చనిపోవడంతో పాము కరిచి ఇన్సూరెన్స్ అన్ని పత్రాలు అందజేయడంతో ఇన్సూరెన్స్ వీళ్ళకి కళ్యాణ్ గారు ఆశీస్సులతో వీళ్ళకి
కుటుంబానికి పెద్ద దిక్కునైతే కనుక ఇది వెనక్కి తిరిగి తీసుకురాను, కానీ 5 లక్షల రూపాయలు అనే వారికి కుటుంబానికి ఒక ఆసరాగా ఉపయోగపడుతుంది అంటారా?
బాగా పాపం పార్టీ అంటే అమితమైన ప్రేమ అండి నాన్నగారికి. అలాగే నాన్నగారు డైలీ పొలం వెళ్ళి పని చేసుకునే వ్యక్తి అండి. పార్టీకి ఏ కార్యక్రమం ఉన్నా సరే ముందుండి పనిచేసే వ్యక్తి అండి. అలాంటి పార్టీకి కూడా తీరని లోటు అండి ఈయన చనిపోవటం. చనిపోయినా సరే pawan kalyan గారు ఆయన పెట్టుకుని చూసుకుని ఆయన ఆ ఇంటి సభ్యుల్లాగా సభ్యత్వం చేయించుకుని ఇన్సూరెన్స్ ఇవ్వటం జరిగింది సార్.
మీ పేరండి?
నా పేరు మానే లక్ష్మణరావు, మాది పెద్దమల్లాపురం అండి, శంఖవరం మండలం, కాకినాడ జిల్లా.
ఏ ఊరు నుంచి వస్తున్నారు? అదండి, ఇప్పుడు ఈ బొలుము సుబ్రహ్మణ్యం ఈయన ఎలా చనిపోయారండి?
బాలు సుబ్రహ్మణ్యం నా తమ్ముడండి. అయితే మనోడు కొద్దిగా బండి యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. మనోడు డిసెంబర్ నెలలో చనిపోయాడండి.
పార్టీకి సంబంధించిన ఇన్సూరెన్స్ అది ఎవరు చేస్తున్నారు? ఎలా మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యారు?
పార్టీలో మేము ఎప్పటి నుంచో పనిచేస్తున్నాం అండి. తమ్ముడైనా మేమైనా పార్టీలో పనిచేస్తున్నాం. మేము ఇన్సూరెన్స్ అన్నది మా వాలంటీర్ల ద్వారా, మా సరస్వతి తర్వాత మా రమేష్ ద్వారా మేము వాలంటీర్లు మాకు ఇద్దరు కాబట్టి వాళ్ళ ద్వారా మేము ఇన్సూరెన్స్ చేయించుకున్నాం. మేము అందరం కూడా పార్టీలో కలిసి పనిచేస్తున్నాం. 2019 కూడా పార్టీలో పనిచేస్తున్నాం. అనుకునే పరిస్థితిలో మా ఊరు మరణించడం జరిగింది. అయితే పార్టీ నుండి మాకు ఇంత భరోసాగా వస్తుందని మేము సంతోషిస్తున్నాం. తమ్ముడు పోయాడు అన్న బాధలో ఇది ఒక మాకు ఓదార్పుగా ఉంది. మా చిన్నమ్మలకి వీళ్ళందరూ కూడా మేము పార్టీ తరఫున అండగా ఉన్నాం అని మేము చెప్పాం. అది ఇవాళ రోజున మేము నేర్పించుకోవడానికి మాకు pawan kalyan గారి ఆశయాల మేరకు మేము పార్టీలో చేరినప్పుడు మేము ఏదైతే కుటుంబానికి మేము మా తల్లిదండ్రులకు మేము ఏదైతే భరోసా ఇచ్చి మేము పార్టీలో చేరామో, మేము లేని సమయంలో కూడా పార్టీకి మా తల్లిదండ్రులకి బిడ్డల్లాగా మాకు ఆదుకుంటుంది. అందుకు మేము pawan kalyan గారికి రుణపడి ఉన్నాం. పార్టీకి ఎల్లవేళ మేము రుణపడి ఉంటాం. పార్టీని ఇంకా బలోపేతం చేసే దిశగా మేము వెళ్తాం.
మా ఎదిగొచ్చిన కొడుకు ఇలా అవటం దురదృష్టకరం. కానీ ఈ వచ్చిన 5 లక్షల రూపాయలు మీ కుటుంబానికి ఎంతో కొంత ఆసరాగా ఉపయోగపడుతుంది. ఈ కార్యక్రమం అంటే ఈ కార్యక్రమం ఎలా అనిపించింది అమ్మ?
చాలా సంతోషం అనిపిస్తుంది సార్. ఇంకా బాధల్లో ఉన్నారు, ఏం చెప్తారు సార్ తల్లిగారు. అతను పోయిన నుండి కూడా చాలా బాధల్లో ఉన్నారు. ఇప్పుడు సంతోషమే. అలా అయిపోయిన తర్వాత ఎన్ని లక్షల కోట్లు ఇచ్చినా తిరిగి రారు. కానీ pawan kalyan ఇచ్చిన ఆశయాల ప్రకారంగా ఎంతో కొంత సాయం చేయగలిగాడు. నా కొడుకుతో సమానం pawan kalyan గారు మనసులో పెట్టుకొని పవనే ఇంకా మా ఇది అన్న విధానంలో బ్రతుకుతామండి. అంతే, మా ఫ్యామిలీ రుణపడి pawan kalyan గారికి Janasena party కి రుణపడి ఉంటామండి.
తమ్ముడు, మీ పేరు?
కళ్యాణ్ చక్రవర్తి, పొందూరు.
ఏ ఊరు నుంచి వస్తున్నారు? అంటే మీ కుటుంబంలో ఎవరు ఇలా చనిపోయిన వ్యక్తి ఎవరు, ఏమవుతారు,
అన్నీ అవుతారు.
ఎలా జరిగింది?
అది బోర్వెల్లో స్లిప్ అయ్యి పడిపోవడం వల్ల జరిగింది. అది నైట్ టైం అవడం వల్ల ఎవరు చూడలేదు. సో అందుకు ఎవరికి తెలియదు.
అంటే పార్టీలో ఇన్సూరెన్స్ చేశారన్నది మీకు ముందే ఐడియా ఉందా?
ఉన్నాడు. అతను ఎప్పటి నుంచో అందులోనే ఉంటున్నాడు. కానీ ఎప్పుడు pawan kalyan వచ్చినా ఆయనతోనే ఇది అవుతుంది. పార్టీ వాళ్ళతో కూడా ఎక్కువ మూవ్ అవుతుంది.
ఇలా జరిగిన వెంటనే ఈ ఇన్సూరెన్స్కి అప్లై చేయడం కానీ ఇవన్నీ అమౌంట్ కానీ ఇవన్నీ తొందరగానే అయినాయా?
తొందరగా అంటే ఇప్పుడు అప్రాక్సిమేట్గా 1 ఇయర్ అయింది. 1 ఇయర్ అయింది, ఈ ప్రాసెస్ అంత అయింది. అక్కడ పోలీస్ స్టేషన్లో కొంచెం డిలే అవడం వల్ల సర్టిఫికేట్ వల్ల ఇప్పుడు అయింది, ఇప్పుడు వచ్చింది.
అమ్మ, కొడుకు పోయిన కొడుకునైతే కనుక వెనక్కి తీసుకురాలేం, కానీ ఇంటికి ఆసరాకి మీ పెద్ద వయసు, మీ ఇంకా మిగతా పిల్లలు కూడా లేరు అంటున్నారు. 5 లక్షలు అన్నది ఎంతో కొంత మీకు ఆసరాగా ఉపయోగపడుతుంది అంటారా? అదే పెద్ద ఆవిడ, పిల్లలు కూడా ఎవరు లేరు అంటున్నారు కదా, ఈవిడికి మిగతా ఒక్క ఆవిడేనా? ఈవిడ ఒక్క ఆవిడే ఉంటారా?
ఈవిడ ఒక్క ఆవిడే ఉన్నారు.
అయితే ఈవిడికి మరి 5 లక్షలు అన్నది ఎంతో కొంత ఆసరాకు ఉపయోగపడుతుంది అంటారా?
ఆయనకి ఇప్పుడు ఆవిడకి ఆల్రెడీ ఆవిడకి పెన్షన్ వస్తుంది, గవర్నమెంట్ ఇచ్చింది. అలాగే ఇవి కూడా ఆవిడకి ఎంతో కొంత ఉపయోగపడతాయి. అది ఎవరి మీద ఈవిడ ఆధారపడాల్సిన ప్రజెంట్ పని అయితే లేదు.